అందరికీ నమస్కారం. భారతదేశంలో ధనుర్మాసంలో పెళ్లి కాని పడుచులు తమకు మంచి భర్తని ప్రసాదించమని గోదాదేవిని వేడుకుంటూ పాటలు పాడే ఒక సాంప్రదాయం ఉంది. దీనినే కాత్యాయని వ్రతం అంటారు. ఆ కోవకు చెందినదే తిరుప్పావై వ్రతం. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుని భర్తగా కోరుకుంటూ గోపిక స్త్రీలు ఇదే వ్రతాన్ని ఆచరించారన్నది గోదాదేవి నమ్మిక. శ్రీ వైష్ణవులు ఏడాది పొడుగునా ప్రతిదినం తమ ఇళ్లలో, దేవాలయాల్లో విధిగా ఈ పాశురాలను పఠిస్తారు. కానీ ధనుర్మాసంలో పాడే ఈ పాటలకు ఒక ప్రత్యేకత ఉంటుంది. ఒక్కొక్క పాశురం ఒక్కొక్క రోజు గానం చేయబడుతుంది. తిరుప్పావై ధనుర్మాసంలో శ్రీ వైష్ణవులు ఆచరించవలసిన కొన్ని వైష్ణవ ధర్మ నియమాలను నిర్దేశిస్తుంది. దేశమంతటా శ్రీ వైష్ణవులు భగవత్కృప, శాంతి సౌఖ్యాలు కోరుకుంటూ వీటిని గానం చేస్తారు. గోదాదేవి తన స్నేహితులతో కలిసి శ్రీకృష్ణుడిని భర్తగా పొందడానికై తిరుప్పావైని గానం చేస్తూ ముప్పై రోజులు కఠిన వ్రతం ఆచరిస్తుంది. గోదాదేవి రచించిన ముప్పది పాశురాల ప్రబంధం. వైష్ణవులు పరమ పవిత్రంగా పఠించే ఈ పాశురాలు మధుర భక్తిని ప్రబోధిస్తాయి. గోదాదేవి విష్ణుచిత్తుడనే అల్వారుకు తన పూల తోటలో ఒక తులసి చెట్టు వద్ద దొరికింది. ఆమె పెరిగి పెద్దదవుతుంది. శ్రీరంగనాథుని పట్ల భక్తి పెరుగుతూ ఆయనను వివాహం చేసుకుంటానని పట్టుపట్టింది. విష్ణుచిత్తుడు భక్తుడైనప్పటికీ ఇలా వివాహం జరగడం అసంభవమని భావించాడు. కానీ గోదాదేవి భక్తి ఫలించి రంగనాథుడు స్వప్నంలో గోదాదేవిని వధువుగా అలంకరించి ఆలయానికి రప్పించవలసిందని పెద్దలను ఆజ్ఞాపించాడు. సాలంకృత కన్యగా ఆమె గర్భగుడిలోకి ప్రవేశించి స్వామిని అర్చించి రాజుతో సహా అందరూ చూస్తుండగా స్వామిలో లీనమైపోయింది. మార్గశిర మాసంలో గోదాదేవి తన ఈడు ఆడపిల్లలతో కోవెలకు వచ్చి నెల రోజుల పాటు గానం చేసిన ముప్పది గీతాలే పాశురాలు ఈ తిరుప్పావై. తిరు అనేది మంగళవాచకం, శ్రీకరం, శుభప్రదం, పవిత్రం మొదలైన అర్థాలు ఉన్నాయి. పావై అంటే వ్రతం. ఈ వ్రతాన్ని వైష్ణవులు మార్గశిర వ్రతమని, ధనుర్మాస వ్రతమని అంటారు. తిరుప్పావై మొదటి రోజు పాశురం. భావం: సుసంపన్నమైన గోకులంలో పుట్టి సుశోభితులైన గోపికలారా, చూర్గశీర్షమాసం ఎంతో మంచిది. వెన్నెలలు కురిపిస్తుంది. చాలా మంచి రోజులివి. శూరుడైన నందగోపుని కుమారుడును, విశాల నేత్రియగు యశోదకు బాలసింహం వంటి వాడును, నల్లని మేఘం వంటి శరీరమును, చంద్రుని వలె ఆహ్లాదకరుడును, సూర్యుని వలె తేజోమయుడును అయిన నారాయణునే తప్పు ఇతరములను కోరని మనకు ఆ స్వామి వ్రతమునకు కావలసిన ఇచ్చుటకు సిద్ధపడినాడు. కావున మీరందరూ ఈ వ్రతంలో ప్రవేశించి లోకం ప్రకాశించునట్లుగా దానికంగమైన మార్గళి స్నానం చేయు కోరిక గల వారందరినీ ఆలస్యం చేయక శీఘ్రంగా రండని శ్రీ గోదాదేవి గొల్ల కన్యలందరినీ ఆహ్వానించుచున్నది.